జగ్గంపేట శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థల కరస్పాండెంట్ బొమ్మి రఘురామ్ అధ్యక్షతన 17వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రిన్సిపల్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తల్లిదండ్రులు జన్మనిస్తే టీచర్స్ జీవితాన్ని ఇస్తారని అన్నారు. శ్రీ స్వామి వివేకానంద పేరుతో విద్యా సంస్థను ఏర్పాటు చేసి ఈ స్థాయికి తీసుకురావడం రఘురాం గొప్పతనమని అన్నారు. అలాగే ఈ సంస్థపై నమ్మకం ఉంచి పిల్లల్ని ఇక్కడ చదివించడం తల్లిదండ్రుల గొప్పతనమని అన్నారు. పిల్లల భవిష్యత్తు కోసం టీచర్లు దండిస్తే సమర్థించాలి కానీ వ్యతిరేకించకూడదని అన్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు అదే చేస్తున్నారని అన్నారు. పిల్లలకు జీవితాలను ఇచ్చేది టీచర్స్ అని, వారు చెప్పినట్లు వింటే భవిష్యత్ బంగారం అవుతుందన్నారు. ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానం విద్యార్థులను పాడు చేస్తుందన్నారు. పిల్లలు సెల్ ఫోన్ వాడకంపై దృష్టి సారించాలని అన్నారు. పిల్లల భవిష్యత్ సెల్ ఫోన్లు నాశనం చేస్తున్నాయని అన్నారు. అనంతరం బొమ్మి రఘురాం మాట్లాడుతూ, గత 17 ఏళ్లుగా తల్లిదండ్రులు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పిల్లలకు దేనిపైన ఆసక్తి ఉందో తల్లిదండ్రులు తెలుసుకొని ఆ విధంగా వారి సృజనాత్మకత శక్తిని బయటకు తీయాలని అన్నారు. శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థలు ఆ విధంగా ప్రయత్నం చేస్తుందని అన్నారు. ఈ విద్యా సంస్థల్లో చదివిన విద్యార్థులు ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను ఉన్నారని అన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Ommi Bindu Madhavi, school managing director Lakshmi Tejaswini, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎంతో నమ్మకం ఉంచి దీనిలో చేర్పించడం, మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవడం జరుగుతుంది. సభాముఖంగా ఆయన 9:30కే రమ్మన్నారు నన్ను. చాలా కాలాన్ని స్థాపించినటువంటి మహనీయుడు శ్రీ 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 ఒమ్మి నూకరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లల్ని భవిష్యత్తు వాళ్ళ తీర్చిదిద్దడానికి ఒక సంస్థను ఏర్పాటు చేయడం అనేది, ఆ విద్యా సంస్థ అనేది చాలా గొప్ప విషయం అది.
ప్రకట చతుర్వేద విహిత నాట్య యోగ ప్రదాయకం ప్రసన్న భాసం.
This is known for its vibrant and colorful clothing, the traditional dress and men wear, which is wrapped around the body, and men wear dhoti and kurta, which is a long tunic worn over the dhoti.
Jaggampeta పరిసర ప్రాంత ప్రజలకి విలువలతో కూడినటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో 2008వ సంవత్సరంలో ఏర్పడినటువంటి శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థ 17 సంవత్సరాలుగా నిర్విరామంగా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థుల్ని ఈ సమాజానికి ఉన్నతమైనటువంటి పౌరులుగా అందించి ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు 17వ వార్షికోత్సవ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. ఈ వేడుకకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వివేకానంద విద్యా సంస్థ కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా సాధారణమైనటువంటి ఫీజులతో అసాధారణమైనటువంటి విద్యను అందిస్తూ ముందుకెళ్తున్నటువంటి వివేకానంద విద్యా సంస్థని భవిష్యత్తులో కూడా అందరూ ఆదరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మరి 2025-26 సంవత్సరానికి గాను వివేకానంద విద్యా సంస్థ వినూత్నమైనటువంటి పద్ధతిలో ముందుకెళ్తూ కిడ్స్ are kids అనే పేరుతో ఫ్యూచర్ ఫౌండేషన్ అంటే పిల్లలకి చక్కటి భవిష్యత్తును నిర్దేశించేటటువంటి విధంగా నూతన ప్రణాళికలతో ముందుకెళ్తుంది. అలాగే మరి వివేకానంద జూనియర్ కాలేజు కేవలం మహిళలకు సంబంధించినటువంటి జూనియర్ కాలేజీగా మార్చి మరి భవిష్యత్తులో చక్కగా మహిళలకి చక్కటి విద్యను అందించడంతో పాటుగా మరి ముఖ్యంగా తల్లిదండ్రులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళాలన్న ఆలోచనతో వివేకానంద విద్యా సంస్థ ముందుకు పయనిస్తూ ఉంది. మరి భవిష్యత్తులో ఏర్పాటు చేసినటువంటి ఈ రెండు మరి ఫ్యూచర్ కిడ్స్కి సంబంధించినటువంటిది కానీ, అలా కిడ్స్ are kids కానీ, లేదా వివేకానంద జూనియర్ కాలేజీని, మహిళా జూనియర్ కాలేజీని అందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ 17వ వార్షికోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రస్తుత సమాజంలో కార్పొరేట్ స్కూల్స్ ప్రభావం చాలా విపరీతంగా కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు ఏదో ఒక మూల కార్పొరేట్ విద్యా సంస్థలో చదువుతున్నటువంటి పిల్లలు మరి ఆత్మహత్యలు చేసుకోవడం, విపరీతమైనటువంటి ఒత్తిడికి గురై డిప్రెషన్కి వెళ్ళిపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి తల్లిదండ్రులు ఆలోచన చేయండి. విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీసి వాళ్ళకి ఏ రకమైనటువంటి దాంట్లో ఆసక్తి ఉందో దాని మీద విద్యను అందించడం అనేది చేయాల్సినటువంటి పని తల్లిదండ్రులుగా వాళ్ళది, విద్యా సంస్థల యొక్క బాధ్యత. కాబట్టి వివేకానంద విద్యా సంస్థ వేల సంఖ్యలో విద్యార్థులు మనం తయారు చేస్తాం. ఎంతోమంది డాక్టర్లు గాను విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సమాజానికి చక్కటి పౌరులను అందిస్తున్నటువంటి వివేకానంద విద్యా సంస్థను మీరు అందరూ కూడా ప్రోత్సహించాలని, భవిష్యత్తులో కూడా తల్లిదండ్రులు మరి మాకు ప్రోత్సాహాన్ని అందించి పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి సందర్భంగా మనం కోరుతూ, మరి భవిష్యత్తులో మేము చేసేటటువంటి నూతన ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతమైనటువంటి వివేకానంద